హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మొన్న తుఫాను సందర్భంగా నష్టపోయినటువంటి రైతులను పరామర్శించడానికి కోనసీమ వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు ఈ రోజున తెలంగాణలో దుమారం రేపుతున్నాయి. ఆయన ఏం వ్యాఖ్యలు చేశారు? తెలంగాణ రాష్ట్రం విడిపోవటానికి కారణము కోనసీమ. కోనసీమ బాగా పచ్చగా ఉంటుంది, మీది కొబ్బరి చెట్టుతో నిండు ఉంటుందని వాళ్ళు ఎప్పుడూ అనేవాళ్ళు. వాళ్ళ దిష్టే తగిలిందేమో, అంత ఎత్తుగా ఉండే కొబ్బరి చెట్లు ఈ రోజున తలలో వంగిపోయినటువంటి పరిస్థితి ఉంది, చెట్లు చచ్చిపోయాయి. ఇది ఒక ఎత్తు ఎదిగినటువంటి ఒక కుమారుడు చనిపోయినట్లాంటి బాధ, ఈ విధంగా ఈ కొబ్బరి చెట్లు చచ్చిపోవటం. ఇది ఈ మాట వాళ్ళకి ఎక్కడ కోపం వచ్చింది అని అంటే, తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలిందేమో అనేటువంటి మాట వాడటం అనేటువంటి. వీళ్ళకి చిన్నగా అనిపించవచ్చు, మా మా మీద పడి ఎందుకు ఏడుస్తారు, రాష్ట్రం విడిపోయా, మీ దారిని మీరు ఉంటుంటారు, మా దారిని మేము ఉంటున్నాం, మళ్ళీ మా మీద పడి ఎందుకు ఏడుస్తారు అనే దాని మీద వాళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఇద్దరూ కూడా పోటాపోటీగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద తీవ్రమైన విమర్శలు చేస్తూ వస్తున్నారు. వాళ్ళతో పాటుగా సిపిఐ జాతీయ నాయకులుగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు నారాయణ కూడా ఒక తీవ్రమైనటువంటి ఆయన డిమాండ్ ఒకటి పెట్టాడు. ఏ విధంగా రెండు రాష్ట్రాల మధ్య ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి ఆయన మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని ఆయన ఒక డిమాండ్ పెట్టాడు. ఇప్పుడు అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎందుకు ఇంత సీరియస్గా అవుతున్నాయి ఈ వ్యాఖ్యల మీద? దీనికి కారణం ఏంటి అని అంటే ఒకటే, వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికలు మొదలయ్యాయి. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి, రేపు మాపు జిహెచ్ఎంసీ ఎన్నికలు జరుగుతాయి. కాబట్టి ఆంధ్రాకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ ఈ విధంగా మాట్లాడాడు, మన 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 రాష్ట్రం మీద మన రాష్ట్ర ప్రజలను అవమానపరిచే విధంగా మాట్లాడారు అని వాళ్ళు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారాగా రాజకీయంగా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఈ రోజున వాళ్ళ వైపు నుంచి జరుగుతుంది. ఇది వాళ్ళ వైపు నుంచి కోణం. అందుకని వాళ్ళు పోటీ పడుతున్నారు. బీఆర్ఎస్ ఒకవైపున, కాంగ్రెస్ ఒకవైపున పోటీ పడుతున్నారు. మంత్రులు కూడా మాట్లాడుతున్నారు. కీలకమైనటువంటి మంత్రులు కూడా, సినిమాటోగ్రఫీ మంత్రి ఏకంగా ఏమంటాడంటే అసలు పవన్ కళ్యాణ్ సినిమాలని ఆడనేమని సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నారు, జాగ్రత్త అంటూ హెచ్చరిక జారీ చేస్తారు. ఇవన్నీ నాలుగు రోజులకు సంబంధించినటువంటి వ్యవహారాలే, అవేముండవు. ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొత్త ఏదైనా వాళ్ళకు ఒక విషయం దొరికితే పవన్ కళ్యాణ్ విషయాన్ని వాళ్ళు వదిలిపెడతారు. అది వాళ్ళకి సంబంధించినటువంటి విషయం. ఇక జనసేన విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ విషయానికి వచ్చేసరికల్లా పవన్ కళ్యాణ్ ఈ వ్యాఖ్యల మీద తెలంగాణ అంతా రెండు ప్రధానమైన పార్టీలు ఈ విధంగా మాట్లాడుతుంటే తెలంగాణ జనసేన పార్టీ రెస్పాండ్ అయింది. ఏం రెస్పాండ్ అయిందయ్యా అంటే, రెస్పాండ్ అయ్యి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను వక్రీకరించొద్దు మీరు దయచేసి అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్. వక్రీకరించేదేముంది, నీవు దిష్టి తగిలిందేమో అందుకని కొబ్బరి చెట్లు ఎండిపోయాయేమో, ఆ కోనసీమ పచ్చగా ఉంటుందని అనేవాళ్ళు తెలుగు తెలంగాణ వాళ్ళు, తెలంగాణ విడిపోవటానికి కారణం ఇదే అని మాట్లాడి అన్ని మాటలు మాట్లాడాడు కదా. మాట్లాడిన ఆయనకి చిన్న మాటే, వాళ్ళకి మా మీద ఎందుకు పడి ఏడుస్తారు, మమ్మల్ని మా దిష్టి తగిలిందని ఎందుకంటారని వాళ్ళు అవకాశం దొరికింది కదా వాళ్ళు రాజకీయంగా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చేయాలి? పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశము, విభేదాలకు సంబంధించినటువంటి అంశం కింద ఇది మారుతున్న నేపథ్యంలో తాను ఏ ఉద్దేశంతో మాట్లాడాడు, తెలంగాణ ప్రజల మీద తనకు ఏ విధమైన దురుద్దేశం లేదు, తనకు ఏ దురుద్దేశంతో ఈ వ్యాఖ్యలు చేయలేదు, ఒకవేళ పొరపాటున ఎవరన్నా సరే అలాగ బాధపడి ఉంటే నేను క్షమాపణ చెప్తున్నాను, అది లేదంటే బాధపడొద్దు మీరు, నాకు ఏ ఉద్దేశము మీకు తెలంగాణ వాళ్ళ ప్రజల మీద తెలంగాణ మీద నాకు లేదు అని మాట్లాడితే నష్టమేముంది? మాట్లాడకుండా ఉండటం వల్ల ఏమవుతుంది, అక్కడ వాళ్ళు రోజువారీగా ఇదే అంశం మీద మాట్లాడుతూ వస్తున్నారు. అక్కడ వాళ్ళు ఎలాగూ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు చేస్తారు. అసలు పవన్ కళ్యాణ్ ఏదైనా సరే మాట్లాడేటప్పుడు ఒక రాజకీయ నాయకుడు కంటే ఏదైనా మాట్లాడచ్చు. నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు, డిప్యూటీ సీఎం, ఈ రోజున ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అది చిన్నదా పెద్దదా అని కాదు. నువ్వు చిన్న మాట అన్నా సరే అవతల వాళ్ళు ఎక్కువ హర్ట్ అయ్యారు. ఇప్పుడు హర్ట్ అయినప్పుడు రెండు రాష్ట్రాల మధ్య సంబంధించినటువంటి సమస్యగా మారుతున్నటువంటి పరిస్థితి రెస్పాండ్ అవ్వాలి. ఇప్పుడు ఈ కొబ్బరి చెట్ల విషయంలో ఇలా మాట్లాడాడు. మొన్న ఈ ఎర్రచందనం దానికి వెళ్ళి ఇది వెంకటేశ్వర స్వామి రక్తం చెందటం వల్ల ఎర్రచందనం ఈ చెట్లు మలిచాయనే విధంగా మాట్లాడాడు. ఇవన్నీ అవగాహన రాహిత్యంగా చేసేటువంటి వ్యాఖ్యలు, ఏమి వివాదాస్పదం కాదు. కానీ ఏంటి ఇలాంటి వ్యాఖ్యలు డిప్యూటీ సీఎంగా ఉండి అనేటువంటి దాని మీద అనుకుంటారు కదా. నేను పవన్ కళ్యాణ్ కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రభుత్వానికి సంబంధించి తెలుగుదేశము, జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి నేను సూచన చేసేదంటే, తెలంగాణ వాళ్ళు ఎలాగూ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టి వాళ్ళు రాజకీయ పబ్బం గడుపుకోండి. మీ మీరు కనీసంగా ఇప్పుడు పదకొండేళ్ళు అయింది రాష్ట్రం విడిపోయి, మనము తెలంగాణకు సంబంధించి విడిపోయిన తర్వాత హైదరాబాదులో ఉండిపోయినటువంటి నైన్త్ టెన్త్ షెడ్యూల్ ఆస్తులకు సంబంధించినటువంటి విషయంలో ఇంతవరకు తేలలేదు. మనకు కావాల్సిన విద్యుత్ బకాయిలు రాలేదు. వీటికి సంబంధించినటువంటి విషయంలో ఏదైనా తేల్చండి, వాళ్ళతో మాట్లాడండి, లేదంటే కేంద్ర హోంమంత్రిత్వ శాఖ దగ్గరికి తేల్చండి. తేల్చాల్సిన బాధ్యత మందే కదా. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు కేసీఆర్తో మీటింగ్ అయ్యాడు. కేసీఆర్ అంటే సహకరించలేదు, మనకి కావాల్సినవి ఏమీ రాలేదు, మనకి ఇవ్వాల్సినవి కూడా ఇవ్వాల, అయిపోయింది ఆ రెండు వేల పంతొమ్మిది వరకు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి ఒకటే, ఇద్దరు కలిసి దావత్తు చేసుకున్నారు, బాగుంది. జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అక్కడ సెక్రటరేట్లో ఉన్న ఆస్తులన్నీ ఆయన సొంత ఆస్తులు లేక అక్కడ ఉండేటువంటి తెలంగాణ ప్రభుత్వానికి రాసి ఇచ్చేసాడు. మరి మనకు రావాల్సిన ఏమైనా తెచ్చాడా? ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి టర్మ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిచాడు కదా, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, అక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు కాంగ్రెసు, గతంలో ఆయన తెలుగుదేశంలో పనిచేసిన ఆయన, ఎంతో కొంత సఖ్యత కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కదా. ఆయన కాంగ్రెస్ అయినప్పటికీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా కనీసం వ్యక్తిగతంగా మంచి సహృద్భావ వాతావరణం ఉంది కదా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి మధ్య. ఒకసారి మీటింగ్ కూడా జరిగింది కదా సంవత్సరం నాలుగు నెలల క్రితము. ఈ రాష్ట్ర విభజనలో మనకి తెలంగాణ నుంచి రావాల్సినటువంటి హైదరాబాద్లో నైన్త్ టెన్త్ షెడ్యూల్ ఆస్తులు, బకాయిలు, అదేవిధంగా కృష్ణా గోదావరి జలాలకు సంబంధించినటువంటి పంపిణీ వ్యవహారాలు ఇవన్నీ కూడా జరిగాయి కదా. జరిగినప్పుడు మరి వాటి ఫలితం ఏంది? సమావేశం అయింది, అయిపోయింది, మరి దానికి ఫాలోఅప్ లేదు. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం మనకు రావాల్సినవి ఇవ్వట్లే, మరి కేంద్రంలో మరి డబుల్ ఇంజిన్ సర్కారేగా, కేంద్ర ప్రభుత్వాన్ని అడిగైనా మనం అవి తెచ్చుకోవాలి. అవి ఇవి అవసరమైన విషయాలు. వీటిని వదిలిపెట్టి మీడియాలు కూడా ఏంటంటే ఎక్కడైతే కొంత ఫ్లేరప్ చేస్తే జనం సంచేషన్ల వార్తల కోసం పవన్ కళ్యాణ్ అలా అన్నాడు అని ఇక్కడ ఈ మీడియా చూపిస్తుంది, ఇదే మీడియా మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర మైకులు పెట్టి వాళ్ళే చూపించి ఇదంతా మీడియాలో హడావుడి చేసి ఫ్లేరప్ చేసి కేవలం సంచేషన్ల వార్తల కోసం చూస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రయోజనాల మీద మీడియాకు కానీ ఇటు రాజకీయ నాయకులకు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి రాజకీయ నాయకులకు కానీ ఎవ్వరికీ లేదు. ఇది కొంత బాధాకరమైన విషయం.